మోదీ జపాన్ పర్యటన, క్విడ్ కొత్త స్ట్రాటజీ. ప్రపంచ రాజకీయాలలో ఒక పెద్ద మలుపు తిరగబోతుంది. ప్రధాని మోడీ జపాన్ పర్యటనతో క్విడ్ స్ట్రాటజీకి కొత్త చాప్టర్ మొదలయ్యింది. ఈ పర్యటన కేవలం ఒక డిప్లొమాటిక్ ట్రిప్ కాదు, ఇది చైనా ఎదుగుదలను బ్యాలెన్స్ చేయడానికి ఒక కీలక ప్రయత్నం. క్విడ్ అంటే ఇండియా, జపాన్, యుఎస్, ఆస్ట్రేలియా కలిసి ఏర్పాటు చేసిన వ్యూహాత్మక సమూహం. దీని ముఖ్య ఉద్దేశం ఇండో పసిఫిక్లో శాంతి, భద్రత, ఆర్థిక అభివృద్ధి. కానీ చైనా అగ్రెసివ్ ఫారెన్ పాలసీ వల్ల క్విడ్కి మరింత ప్రాధాన్యం వచ్చింది. మోదీ పర్యటనలో మూడు ప్రధాన అంశాలు: Defence cooperation, joint naval exercise, technology sharing. Economic ties, semiconductor, A I, five G, green ఎనర్జీలో సహకారం. రీజనల్ స్టేబిలిటీ, ఇండో పసిఫిక్లో స్మాల్ నేషన్కి సపోర్టు. జపాన్ పీఎం కిషిదాతో బిలేటేరియల్ టాక్స్, మ్యారిటైమ్ సెక్యూరిటీ పైన ప్రత్యేక దృష్టి. యుఎస్ ఇప్పుడు టారిఫ్ వార్స్లో బిజీగా ఉంది. చైనా బెల్ట్ అండ్ రోడ్ ద్వారా ఏషియాలో ఇన్ఫ్లుయెన్స్ పెంచుకుంటుంది. రష్యా కూడా బ్రిక్స్లో యాక్టివ్గా ఉంది. ఈ పరిస్థితిలో క్విడ్ భారత్ జపాన్ లీడర్షిప్ మీద ఆధారపడుతుంది. మోదీ పర్యటనతో క్విడ్కి కొత్త దిశ, కొత్త శక్తి లభించే అవకాశం ఉంది. చైనా ఇప్పటికే చెప్పింది, క్విడ్ అనేది ఒక చిన్న నాటో లాంటిదే, ఇది ఏషియాని అస్థిరం చేస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే క్విడ్ అసలు ఉద్దేశం చైనాని మిలిటరీగా కట్టడి చేయడం కాదు, కానీ చైనా అగ్రెసివ్ మూవ్స్ని బ్యాలెన్స్ చేయడం. సౌత్ చైనా సీలో చైనీస్ ప్రెజెన్స్, తైవాన్పై ఒత్తిడి, వీటికి క్విడ్ ఒక కౌంటర్ స్ట్రాటజీ. క్విడ్ ద్వారా చిన్న దేశాలకు శ్రీలంక, Vietnam, Philippines, Maldives economic, defence support. India పసిఫిక్లో China Japan partnership ఒక గేమ్ చేంజర్ అవ్వబోతుంది. కానీ ప్రశ్న ఏమిటి అంటే, ఇండియా బ్యాలెన్సింగ్ యాక్ట్ కొనసాగిస్తుందా లేక చైనాకి ప్రత్యక్షంగా ఛాలెంజ్ ఇస్తుందా? జపాన్ మోడీ జపాన్ పర్యటనతో క్విడ్కి ఒక కొత్త స్ట్రాటజీ సిద్ధమవుతుంది. ఇది కేవలం ఒక ఒప్పందం కాదు, భవిష్యత్ ఆసియా భవిష్యత్ శాంతి సమృద్ధికి పునాది కావచ్చు.